భారతదేశపు మహాగ్రంథాలు, కావ్యాల సంపూర్ణ సంకలనం. సబ్స్క్రైబ్ చేయండి tilak.
చెవి దగ్గరికి వెళ్ళి గట్టిగా వాయించండి, మరింత గట్టిగా వాయించండి.
మహారాజా, మహారాజా!
సేనాపతి విరూపాక్ష, సమయానికి ముందే మమ్మల్ని మేల్కొల్పే సాహసం ఎందుకు చేశావు? లంకాధిపతి రావణునకు కుశలమేగా?
చిత్తం మహారాజా. మహారాజు రావణులు కుశలముగా తమ మందిరములో ఉన్నారు.
మరెందులకు? లంకకు ఏ ఆపద సంభవించలేదుగా?
చిత్తం, ఇంతవరకు లంక సురక్షితముగానే ఉన్నది. కానీ ఇప్పుడు దాని రక్షణ ప్రమాదములో పడినది. నలువైపులా సుగ్రీవుని వానర సైన్యము చుట్టుముట్టినది.
వానర సైన్యము చుట్టుముట్టినదా? అయినను వానరరాజు వాలితో మాకు సంధి ఉన్నదిగా.
వాలి మరణించినాడు. వాని సోదరుడు సుగ్రీవుడు కిష్కింధ సింహాసనమును అధిష్ఠించినాడు. దశరథ తనయుడు రాముని సహాయము కొరకు అతడు తన సైన్య సమేతంగా లంకపై దాడి జరిపినాడు. వానరులు లంక రాజధానిని చుట్టుముట్టినారు.
అదే ఎందులకు? అయోధ్య రామునకు లంక నుండి ఏమి కావలెను?
తన పత్ని.
అతడి పత్ని అంటే?
లంకేశ్వరుడు రాముని పత్ని సీతను అపహరించుకొచ్చాడు.
సీతను అపహరించినాడా? సాక్షాత్తు జగదంబని అపహరించినాడా? అట్టి దుర్బుద్ధి వాని మనసును ఎట్లు ఉద్భవించినది? వానికెవరూ బుద్ధి చెప్పలేదా?
చిత్తం, తమ సోదరుడు విభీషణుడు నిండు సభలో వారికి ఈ విషయం నచ్చచెప్పే సాహసం చేశాడు. అప్పుడు మహారాజు రావణుడు వారిని అవమానించి రాజ్యం నుండి బహిష్కరించాడు.
ఏమి, శత్రువు అంతటి బలవంతుడా?
నేడు రణభూమిలో రాముడు అతిహీనంగా లంకేశ్వరుని పరిహసించినాడు. మీది మిక్కిలి ఘోరావమానము చేసినాడు. శస్త్రహీనుని చేసి నీవు అలసినావు, నేడు వెళ్ళి రేపురా అని చెప్పినాడు. శస్త్రహీనులపై నేను శరము సంధించనని చెప్పినాడు. మహారాజు రావణుడు తమ మందిరంలో తమ కోసం నిరీక్షిస్తున్నారు.
ఏమి, కుంభకర్ణుడు నిద్రలేచినాడా?
అవును మహారాజా, కుంభకర్ణుల వారు భవంతి నుండి బయలుదేరి తమ దర్శనం కోసం వేంచేస్తున్నారు. కుంభకర్ణుల వారిని చూచి నగరంలో ప్రజలు ఆనందపరవశులవుతున్నారు.
<laughs> ఇప్పుడు నలువైపులా ఆనందము ఉత్సాహము తాండవిస్తున్నవి. మేము విలాస మందిరము పైభాగమునకేగి వీరవరేణ్యుడైన కుంభకర్ణుని అక్కడే కలిసెదము.
దీర్ఘాయుష్మాన్ భవ.
మహారాజా, మాతో విరూపాక్షుడు విన్నవించినది సత్యమా? లంకలో వానర సైన్యము శిబిరములు వేసుకుని ఉన్నదట. పైగా లంకపై యుద్ధమేఘములు కమ్ముకున్నవట.
అవును సోదరా, ఇప్పుడు లంకకు ముప్పు వాటిల్లినది. అందులకే నిన్ను అత్యవసరముగా మేలుకొల్పవలసి వచ్చినది. ఎందుకనగా మా అందరి ఆశలు ఇప్పుడు కేవలం నీపైనే పెట్టుకుని ఉన్నాము. శత్రువు స్వల్పకాలములోనే మన ప్రముఖ ప్రధాన యోధులను హతమార్చినాడు. సముద్రమున కావలి తీరము నుండి లంకకు రాక్షస బలగము వచ్చుటకు ఇంకనూ సమయమున్నది. అంతవరకు ఈ మిగిలిన సైన్యముతో లంకను రక్షించుట బహు కష్టమనిపిస్తున్నది. లంకా కోశాగారము కూడా తరుగుచున్నది. అందుకనే నీవు యుద్ధభూమికి వెళ్లడము తప్పనిసరి అయినది.
ఇంద్రజిత్తు కూడా సాధ్యం కాలేదా?
మేమే రాముని స్వయముగా ఎదుర్కోలేనప్పుడు ఇక ఇంద్రజిత్తు వల్ల ఎలా సాధ్యమవుతుంది? అందుకే మేము వారిని ఇంతవరకు యుద్ధభూమికి పంపలేదు.
తమరు స్వయముగా రణభూమికి ఎగినారా?
అవును, ఎప్పుడైతే ప్రహస్తుడు మకరాక్షుడు మరణించారో అప్పుడు మేము ఆలోచించినాము, శత్రువు అటువంటి యోధుల వశములోనికి వచ్చువాడు కాదని. యుద్ధము కొనసాగుతూనే ఉన్నది. పైగా లంకా నివాసుల మనోబలము అనుదినము క్షీణించిపోవుచున్నది. అందుకే మేము నిర్ణయించుకున్నాము, మేమే స్వయముగా వెళ్ళి ఒకేసారి శత్రువుని అంతం చెయ్యాలని. కాని మేము ఊహించినంత నిర్బలుడుగా శత్రువు మాకు కనిపించలేదు. మా సమస్త అస్త్రములను ఖండించి మమ్ములను అస్త్రహీనుని చేసినాడు. అన్నిటికంటే గొప్ప అవమానము ఏమిటో తెలుసా? అటువంటి పరిస్థితుల్లోనూ మమ్ములను వధించలేదు. యుద్ధమున మరణించిన మా వీరత్వమునకు మచ్చ వచ్చి ఉండేది కాదు. అతడు మమ్ములను అవమానించి వెనుకకు పంపినాడు. నేడు లోకమంతయు మమ్ము చూసి నవ్వుచున్నది. సీత కూడా మమ్ము చూసి పరిహసిస్తున్నది. మేమా పరాభవమును మరిచి ఎటుల సీత ఎదుట నిలువగలము? కుంభకర్ణ సోదరా, అందుకే నీవు యుద్ధభూమికి వెళ్ళి ఆ వానరులను నరులను హతమార్చుట అత్యంత ఆవశ్యకం. నేడు రాక్షస జాతి గౌరవము నీ చేతిలో ఉన్నది. నీవీ రావణునికి జరిగిన అవమానమునకు రామునిపై ప్రతీకారము తీర్చుకో.
త్రిలోక విజేత అయిన రావణునకు రణరంగాన శస్త్రహీనుడై, శ్రీహీనుడై, అభిమానహీనుడైన పిమ్మట కూడా ఆ క్షణమున వాస్తవమునకు శ్రీరాముడెవరని తమ మనసున స్ఫురణకు రాలేదా?
కుంభకర్ణ!
మా ఎదుట శత్రువును శ్రీ అని సంబోధించకుము.
మహారాజా, కళ్ళు మూసుకున్నంత మాత్రమున సూర్యుని ప్రకాశము లుప్తమైపోదు. అతడు ముల్లోకములకు ప్రభు, సాక్షాత్తు శ్రీమన్నారాయణుడు. వారిని శ్రీరాముడనే సంబోధించవలే. బహుశా తమరు మర్చిపోయి ఉండవచ్చు. శ్రీరామునకు కొన్ని తరముల పూర్వం ఇక్ష్వాకు వంశములోని ఒక రాజు తమరిని శపించినాడు. మా వంశమున సాక్షాత్తు శ్రీమన్నారాయణుడు నరరూపములో అవతరించగలడు. అప్పుడు అదే నరరూపములో తమరిని సంహరించగలడని. ఆ విషయము కూడా మరచితిరా? నారదుడు నాతో చెప్పినది, విష్ణువు రాక్షస కులమును నాశనము చేయుటకై అయోధ్యాపతి దశరథుని ఇంట అవతరించినాడని. అగ్రజ, బ్రహ్మదేవుని మాట కూడా మరచినారా? అయినను తమరు మహారాణి సీతను అపహరించినారు. ఆమె సాక్షాత్తు లక్ష్మీదేవి అవతారం
మేము మా సోదరి అవమానమునకు ప్రతిస్పందించుట, మా సోదర వధకు ప్రతీకారము తీర్చుకొనుట మా కర్తవ్యము కాదా?
కావచ్చు. ఆ కార్యమును వీరుల వలె సాధించవలే. చోరుని వలె ఒక స్త్రీని హరించుట వల్ల తమ గౌరవము ద్విగుణీకృతమైనదా?